హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం baby corn curry recipe అండి. కర్రీ గ్రేవీ చాలా బాగుంటుందండి. ఇది రొట్టెల్లో, చపాతీలో, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సినవి చూద్దామా. కొబ్బరి, పల్లీలు, జీడిపప్పు, స్వీట్ కార్న్ ఇవేనండి. స్వీట్ కార్న్ ఇవి అన్ని సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. టమాటోస్, ఆనియన్స్. స్వీట్ కార్న్ చిన్నవైనా పర్లేదండి, కొద్దిగా పెద్దగా ఉన్నా పర్వాలేదు, కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. పెన్నం పెట్టుకుని దాని మీద కొంచెం పల్లీలు, నువ్వులు, కొబ్బరి, జీడిపప్పు అన్నీ కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అన్నీ కొంచెం దూరగా వేయించి పెట్టుకోండి. మళ్ళీ మాడిపోతే అస్సలు టేస్ట్ బాగుండదండి. అలా వేయించి పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ మీద కొంచెం మళ్ళీ ఉల్లిగడ్డలు, టమాటోస్ వేసి కొంచెం చెక్క, లవంగా, యాలక్కాయ కూడా వేయాలండి. వేసి ఇవన్నీ కొంచెం బాగా దూరగా వేగి మగ్గిన తర్వాత ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, అది రెడీగా పెట్టుకోండి. తర్వాత స్వీట్ కార్న్స్ని కట్ చేసి పెట్టుకోవాలండి. అవి బేబీ కార్న్స్ అంటారు వీటిని. వీటిని కట్ చేసి పెట్టుకోండి. మీకు పెద్దగా ఉంటే కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా మీడియంగా ఉంటే ఇలా కట్ చేసి పెట్టుకోండి, సరిపోతుంది. ఒక బౌల్ పెట్టుకోండి, దాంట్లో ఆయిల్ వేసి బేబీ కార్న్స్ వేసి కొంచెము ఉప్పు, కారం, పసుపు కూడా వేసి బాగా కొంచెం మగ్గాలండి. ఫస్ట్ అయితే ఉప్పు కారం వేయకండి, నూనెలోనే మగ్గాలి. అంతలోపు ఇవి టమాటోసు, పచ్చి ఉల్లిగడ్డలు చల్లగా అయిపోయినాయండి. అందుకే దీన్ని మిక్సీ పట్టుకుందాం. దీంట్లో ధనియాల పొడి, కొంచెం ఉప్పు, కారము, పసుపు, ఇందాక పెట్టి పెట్టుకున్నాం కదండి పల్లీలు, కొబ్బరి, ఈ పేస్ట్ ఇవన్నీ కూడా, ఈ పొడి కూడా దీంట్లో పట్టేసి అంత మంచిగా పేస్ట్ పట్టాలండి. మెత్తగా ఉండాలి, కొంచెం బరకగా ఉన్నా కూడా టేస్ట్ బాగుండదు. అందుకే మంచి ఫైన్ పేస్ట్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మెత్తగా పట్టి పెట్టుకున్నాక అంతలోపు ఇవి బేబీ కార్న్స్ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యి కొంచెం సాఫ్ట్ అయినాయి. తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు కొద్ది కొద్దిగా వేయండి. ఎందుకంటే ఇందాకనే మనం కర్రీ దాంట్లో వేసాం కాబట్టి వేసి కొంచెం అవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసి వాటర్ ముందే యాడ్ చేయకండి. నేను చేసే ప్రాసెస్లో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. కర్రీ నుంచి వాటర్ అది ఆయిల్ సపరేట్ అయిన తర్వాతనే వాటర్ యాడ్ చేస్తాము. ఫస్ట్ ఆయిల్ వాటర్ యాడ్ చేయకండి. మంచిగా నూనెలో వేగిన తర్వాత కర్రీ అప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసి మంచిగా ఉడుకున్న తర్వాత కొద్దిగా దీంట్లో కసూరి మేతి అండి, కొద్దిగా కసూరి మేతి తీసుకొని చేతితోనే స్మాష్ చేసి పైన వేసిన తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత కొంచెం మంచిగా ఉడకాలండి. ఉడికితేనే మళ్ళీ బాగుంటుంది. ఆయిల్, వాటర్ ఇవన్నీ దాంట్లో ఉంచి కొంచెం సపరేట్ అయ్యి ఇలా ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది చూసారండి. ఇలా ఇలా ఉన్నప్పుడు కర్రీ రెడీ. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని బంద్ చేసేయండి, అంతే. ఎంతో టేస్టీగా ఉండి baby corns curry recipe ready అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel.